హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఒకే క్లయింట్ నుంచి మనకి ఇలా ఎక్కువ బ్లౌజెస్ వచ్చినప్పుడు కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, పార్ట్లో crosscutblouse అయినప్పుడు ఏ సైజు వాళ్ళకి క్రాస్ ఎలా ఇవ్వాలి, మామూలుగా క్రాస్ ఇచ్చేటప్పుడు బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఎలా క్రాస్ ఇవ్వాలి, తక్కువ ఉన్న వాళ్ళకి మీడియం బస్ట్ ఉన్న వాళ్ళకి మనం క్రాస్ని ఏ విధంగా ప్లేస్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా మనం క్రాస్ ఏ విధంగా ఇస్తే frontpart అనేది కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ చేశారు, మీరు మెజర్మెంట్స్ని మార్క్ చేసేటప్పుడు ఒకేసారి అన్ని మార్కింగ్స్ని మార్క్ చేసుకుని కటింగ్ చేయకుండా మీరు బ్లౌజ్ పొడవు తీసుకున్నారు, పొడవుని మార్క్ చేయండి, చెస్ట్ లూజ్ తీసుకున్నారు, చెస్ట్ లూజ్ని మార్క్ చేయండి, ఇలా ఏ లూజ్ తీసుకున్నప్పుడు ఆ లూజ్ని మార్క్ చేస్తూ చూపించండి అని అడిగారు. ఈ వీడియోలో ఆ డౌట్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం మామూలుగా ఎనభై సెంటీమీటర్ల క్లాత్ అయితే సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్. కానీ నేనైతే వన్ మీటర్ తీసుకున్నాను, ఎందుకంటే లైనింగ్ని ష్రింక్ చేసి ఐరన్ చేసినప్పుడు ఈ క్రింది వైపున క్లాత్ అనేది హెచ్చు తగ్గులు వస్తుంది. వన్ మీటర్ తీసుకున్నాం అనుకోండి, మనకి షేప్ బెల్ట్కి క్లాత్ వస్తుంది, మనకి సఫిషియెంట్గా జాయింట్స్ లేకుండా ఈజీగా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. షార్ట్ హ్యాండ్సే మీరు లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటాము అంటే ఇలా చిన్న సైజ్ బ్లౌజెస్కి ఎనభై సెంటీమీటర్లే సరిపోతుంది. ఆ మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాం కాబట్టి ఫోల్డింగ్ నా వైపు ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఫస్ట్ అయితే ఇలా బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు పన్నెండున్నర ఇంచెస్ ఉంది, కానీ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వమన్నారు, అందువల్ల నేను పదమూడు ఇంచెస్ బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఓకేనా? క్రింది వైపున హెచ్చు తగ్గుల్ని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసి కట్ చేశాను. ఇక్కడ బ్లౌజ్ పొడవుని మెజర్ చేశాను కదా, బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ అయినా తీసుకోండి, లేదా హాఫ్ ఇంచ్లో ఒక పాయింట్ తక్కువైనా తీసుకోండి. నేనైతే ఒక ఇంచు తీసుకుంటున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్కి తీసుకుంటున్నాను. పదమూడు ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మార్క్ చేయడం కోసం మనకు వచ్చిన ఆది బ్లౌజ్ని షోల్డర్స్ దూరంగా ఉండకూడదు, ఇలా దగ్గరగా ప్లేస్ చేసి ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి మనం చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లూజ్ చూడడం కొంచెం ఇబ్బంది అవుతుంది, frontpart క్రాస్ ఉంటుంది కాబట్టి. ఇలా బ్యాక్ పార్ట్లో ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకుంటే చెస్ట్ లూజ్ పదహారున్నర ఇంచెస్ వచ్చింది డబల్ ఫోల్డింగ్ మీద, అంటే మనకి ముప్పై మూడు సైజ్ బ్లౌజ్ అనమాట. ముప్పై మూడు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి, ఎనిమిది పావు ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ వస్తుంది. ఓకేనా?
చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచెస్. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుందాం. ఫోల్డింగ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా టేప్ని ప్లేస్ చేసి ఎనిమిది పావు ఇంచెస్కి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేశాను. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చెస్ట్ లూజ్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేసుకుందాం. ఇలా ఆది బ్లౌజ్ నుంచి హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్తో ఇలా మెజర్ చేసుకుంటూ రావాలి. నడుం లూజ్ని కొలిచేటప్పుడు కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి మెజర్ చేసుకోవాలి. ఇరవై ఎనిమిది ఇంచెస్ వచ్చింది, నాలుగో భాగం ఏడు ఇంచెస్. అంటే బ్లౌజ్ మనం నాలుగు పార్ట్స్గా ఉంటుంది. అంటే బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ మీద రెండు పార్ట్స్, frontpart వచ్చేసి రెండు పార్ట్స్, హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్. అందువల్ల నాలుగో భాగం తీసుకోవాలి. ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకుని డాట్స్ కోసం ఒక ఇంచు ఖర్చు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్కి ఇలా ఖర్చు అనేది తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రెయిట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం blouse back part side shoulder దగ్గర నుంచి armhole ఫిట్టింగ్ పాయింట్ అంటే చంక దగ్గర మార్కింగ్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి టేప్తో ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఏడున్నర ఇంచెస్ ఉంది armhole లూజ్ అనేది. shoulder దగ్గర ఖర్చును వదిలేసి చంక క్రింది వైపున మూడు స్టిచ్చెస్ ఉంటాయి కదా, ఫస్ట్ స్టిచ్ దగ్గర మనం ఇలా armhole లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనకు వచ్చిన ఈ armhole లూజ్ని బేస్ చేసుకొని మనం చంక డౌన్ని మార్క్ చేసుకుంటాం. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి అంటే చెస్ట్ లూజ్ని బట్టి నేను ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను కదా ఫ్రెండ్స్. ఎలా మార్క్ చేస్తాను అనేది నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఇక్కడ shoulder ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మెడ పీస్ కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేశాను. neck రెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేశాను. ఈ క్లయింట్కి shoulder చిన్నదిగా ఉండాలి, neck బ్రాడ్గా ఉండాలి. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం షోల్డర్లో చేంజెస్ ఇవ్వాలి. ఈ సైజ్ బ్లౌజ్కి ఇంత shoulder ఇవ్వాలి అనేమి ఫార్ములాస్ ఉండవు. ఇవన్నీ క్లయింట్ చాయిస్ అనమాట. కొందరు నెక్స్ బ్రాడ్ అంటారు, కొందరు నెక్స్ బ్రాడ్ ఉండకూడదు అంటారు. అలా క్లయింట్ ఇష్టానికి తగినట్టుగా మనం నెక్స్ shoulder అనేది ఇవ్వాలి. ఇక్కడ neck వెడల్పు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపును కూడా కరెక్ట్గా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. రౌండ్ neck చాలన్నారు, అందువల్ల క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, అది కూడా ఒక పావు ఇంచు మాత్రమే. ఇలా నీట్గా మార్క్ చేయడం వల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ మరీ క్లోజ్ అయినట్టుగా లేకుండా బాగుంటుంది. పై వైపున neck వెడల్పును మాత్రం అస్సలు చేంజ్ చేయకూడదు. ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి, నెక్స్ట్ చంక డౌన్ కూడా ఐదు ఇంచెస్కే మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే armhole చాలా తక్కువ ఉంది చూసారా.
ఫస్ట్ అయితే ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని మనం armhole లూజ్ని చెక్ చేసుకుందాం. ఒకవేళ ఏడున్నర ఇంచెస్కి మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ armhole డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ క్రిందికి అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ సైజ్ బ్లౌజ్కి కార్నర్లో ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ని డ్రా చేసుకొని, మీరు ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేయకపోయినా ఈజీగా మనం ఈ చంక రౌండ్ని డ్రా చేసుకోవచ్చు. మీరు బిగినర్స్ అయితే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోండి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఈ రెండు లైన్స్ మధ్యలోకి కర్వ్ షేప్ని డ్రా చేస్తే సరిపోతుంది. ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా, అలాగే ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్ని డ్రా చేసి ఈజీగా ఇలా చంక రౌండ్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా డ్రా చేస్తే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. చిన్న సైజ్ బ్లౌజెస్కి కార్నర్లో ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మ్యాచ్ అయిందో. ఇలా మ్యాచ్ అయితే చాలు, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇంక ఈ బ్లౌజ్ అనేది చాలా నీట్గా కుదురుతుంది. నెక్స్ట్ నడుము లూజ్ దగ్గరికి ఇలా మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసుకొని బ్యాక్ neck డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి డాట్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలి. రెండు సైడు ఇలా రెండు వైపులా ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువతో ఇలా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరీ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. క్లియర్గా అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇంకా మీకు అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నేను బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచ్ పొడవు పెంచాను. ఇక్కడ neck డీప్ కూడా హాఫ్ ఇంచ్ క్రిందికి దించాను. అర్థమైంది కదా? ఇక్కడ నా ఇష్టానికి neck డీప్ అయితే దించలేదు, ఇది కూడా క్లయింట్ని అడిగి తన ఇష్టానికి తగినట్టుగా ఆ హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పొడవు పెంచాను కాబట్టి బ్యాక్ neck డీప్ కూడా హాఫ్ ఇంచ్ క్రిందికి దించమన్నారు. అందువల్ల అలాగే మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ క్రింది వైపును కూడా హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేయాలి. ఇక్కడ టక్స్ ఇచ్చామనుకోండి మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నాకు లైనింగ్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా కట్ చేద్దాము. ఆల్రెడీ చెప్పాను కదా, frontpart క్రాస్ కట్ అయినప్పుడు ఎవరి బస్ట్ సైజుకి తగినట్టుగా క్రాస్ ఎలా ఇవ్వాలి అని. బస్ట్ తక్కువ లేదా మీడియంగా హెవీగా ఉన్నప్పుడు మనం క్లాత్లో క్రాస్ ఎలా ఇవ్వాలి చూద్దామా.
ఇలా క్రాస్గా ప్లేస్ చేస్తే చూసారా, ఇక్కడ ఉన్నది కోరాస్ అనమాట. కోరాస్ దగ్గర క్రాస్ ఇలా ఎక్కువ ఉంటుంది. అంటే ఇలా క్రాస్గా ప్లేస్ చేసినప్పుడు క్రాస్ ఎక్కువ ఉంటుంది. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఇలా ఎక్కువ క్రాస్ ఇవ్వాలి. అలాగే మనం ప్లేస్ చేసే ఈ బ్యాక్ పార్ట్ అనేది జాయింట్స్ రాకుండా సరిపోవాలి. ఇలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి క్లాత్ కరెక్ట్గా జాయింట్స్ లేకుండా ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసినా కూడా నాకు కరెక్ట్గా సరిపోతుంది. అంటే బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి క్రాస్ ఇలా ఎక్కువ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. మీరు ఎలా ప్లేస్ చేసినా చుట్టూ క్లాత్ ఉండేలా మార్క్ చేసుకోవాలి, జాయింట్స్ రాకుండా. ఇది బిగ్ సైజ్కి అనమాట. బాగా చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఇలా ఎక్కువ క్రాస్తో మనం మార్క్ చేసుకోవాలి. కోరాస్ దగ్గర స్ట్రెయిట్ ఉంటుంది. మనం ప్లేస్ చేసే ఈ frontpart అనేది ఇలా క్రాస్ ఉండేలా మార్క్ చేసుకుంటాం. ఇలా బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఎక్కువ క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే మీడియం సైజు వాళ్ళకు కూడా ఇంతే క్రాస్ ఇవ్వచ్చు, కానీ చెస్ట్ అనేది కొంచెం లూజ్ వస్తుంది కాబట్టి కొంచెం క్రాస్ తగ్గించేసి మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి మార్క్ చేసుకోవచ్చు. అలాగే చెస్ట్ బాగా తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొంచెం క్రాస్ తగ్గించాను, గమనించారా? చెస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకి ఇలా కొంచెం క్రాస్ అనేది తగ్గించాలి. అలాగే చెస్ట్ బాగా తక్కువ ఉన్న వాళ్ళకి ఇంకొంచెం క్రాస్ అంటే స్ట్రైట్ కలిసేలా కొంచెం క్రాస్ని ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారా, ఇది చెస్ట్ బాగా తక్కువ ఉన్న వాళ్ళకి అన్నమాట. క్రాస్ కొంచెమే ఉండేలా ప్లేస్ చేశాను. ఓకేనా, ఇలా చెక్ చేసుకోవాలి. మనం ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసినప్పుడే మనకు అర్థమైపోతూ ఉంటుంది ఎక్కువ క్రాస్ని ప్లేస్ చేసామా కొంచెం తగ్గించామా అనేది తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు చెస్ట్ తక్కువ అనమాట ఇలా క్రాస్ ప్లేస్ చేస్తే, అంటే చెస్ట్ బాగా తక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ కూడా తక్కువ ఉండేలా ఇలా ప్లేస్ చేసుకోవాలి. మీరు బ్యాక్ పార్ట్ని ఎలా ప్లేస్ చేసినా జాయింట్స్ రాకుండా ఉండాలి. మీరు కరెక్ట్గా కోరాస్ దగ్గరే ఇలా ప్లేస్ చేయాలని ఏమీ లేదు. ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసినప్పుడు క్లాత్లో బాగా సాగుతూ ఉంది అంటే క్రాస్ ఎక్కువ ఉంది అలా ఉంటే చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి, మీడియం క్రాస్ ఉంది అని అంటే చెస్ట్ మీడియంగా ఉన్నట్టు, తక్కువ క్రాస్ని ప్లేస్ చేస్తే చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి అనమాట. నేను ఇక్కడ కట్ చేస్తున్నది మీడియం సైజ్ frontpart అనమాట. అందువల్ల క్రాస్ మరీ ఎక్కువ లేకుండా అలానే తక్కువ లేకుండా మీడియంగా ఇలా ప్లేస్ చేశాను. మీరు ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చుట్టూ అంటే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసేటప్పుడు చుట్టూ కరెక్ట్గా క్లాత్ ఉండేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని చంక దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్కి లోతు తీసుకోవాలి, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి.
నెక్స్ట్ neck వెడల్పుని, shoulder ని మార్క్ చేసుకోవాలి. ఈ లోతు చాలా ఇంపార్టెంట్, కరెక్ట్గా లోతుని మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన shapebelt ఎక్కడికి వస్తుంది, frontpart పొడవు ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ neck డీప్ను కూడా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజ్ నుంచి మనకి frontpart neck డీప్ ఎంత ఉందో చెక్ చేయడం కోసం ఆది బ్లౌజ్ని కరెక్ట్గా హుక్స్ బెల్ట్ సైడ్ ప్లేస్ చేసుకొని shoulder దగ్గర నుంచి ఫ్రంట్ neck డీప్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి ఫ్రంట్ neck డీప్ దగ్గర మీరు మార్కర్తో అయినా మార్క్ చేసుకోండి, లేదా స్కేల్తో అయినా స్కేల్ని ప్లేస్ చేసి అయినా ఫ్రంట్ neck డీప్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. కరెక్ట్గా ఇలా shoulder దగ్గర నుంచి చెక్ చేస్తే ఆరున్నర ఇంచెస్ ఉంది, చూసారా? ఇలా ఫ్రంట్ neck డీప్ని చెక్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇక్కడ neck డీప్ ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇటువైపు కూడా ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా neck డీప్ అనేది ఆరున్నర ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ neck బాగా బ్రాడ్ కావాలి అంటే కొంచెం బ్రాడ్ ఇవ్వచ్చు. ఇవన్నీ క్లయింట్ చాయిస్ అనమాట, మన ఇష్టానికి బ్రాడ్ ఇవ్వకూడదు. నేనైతే ఈ neck వెడల్పులోనే బ్రాడ్ ఇస్తున్నాను. లేదు మీకు కొంచెం బ్రాడ్ కావాలి అంటే ఇక్కడ బాక్స్ని డ్రా చేశాను కదా, బాక్స్ బయటకి డ్రా చేసుకోవాలి. లేదు neck ఇంత బ్రాడ్ వద్దు అంటే కొంచెం లోపల వైపుకి మార్క్ చేసుకోవచ్చు. frontpart పొడవుని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ దగ్గరికి ఒక మార్కింగ్ ఇచ్చేసి క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున shoulder దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ డాట్ దగ్గరికి ఇలా ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని పై వైపున ఖర్చుని వదిలేసి frontpart పొడవుని మార్క్ చేసేటప్పుడు గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా పన్నెండు ఇంచెస్ ఉంది frontpart పొడవు. frontpart పొడవుని కరెక్ట్గా తీసుకోవాలి. కొంచెం తక్కువ తీసుకున్న shapebelt చెస్ట్ మీదకి వెళ్ళిపోతుంది, అలానే ఎక్కువ తీసుకున్నారంటే frontpart లూజ్ అయిపోతుంది. కాబట్టి frontpart పొడవుని చెక్ చేసుకొని shoulder దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి పన్నెండు ఇంచెస్కి frontpart పొడవునైతే మార్క్ చేశాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని ఇలా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి shapebelt దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడికి చెక్ చేసి మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి.
అలాగే చెస్ట్ మీడియం కాబట్టి ఒక ఇంచుకి ఒక పాయింట్ ఎక్కువ రెండు వైపులా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇలా కొంచెం కరువు షేప్లో ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా ఇలా కొంచెం కరువు షేప్లో ఇలా కలుపుకోవాలి. మనకి నడుము లూజ్ ఏడు ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి డాట్స్ వరకు ఎంత గ్యాప్ అయితే ఉందో ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మధ్యలో డాట్స్ దగ్గర వదిలేసి ఇక్కడ ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాదు. ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చునిచ్చేస్తే కరెక్ట్గా మనకి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఈ ఖర్చు కరెక్ట్గా సరిపోతుంది. ఫ్రంట్ neck టైట్ అవ్వకుండా లూజ్ రాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాక నెక్స్ట్ shapebelt కరెక్ట్గా frontpart క్రింద వైపున రావాలి అంటే shapebelt పొడవు ఎలా తీసుకోవాలి. షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ ప్లేస్లో, మధ్యలో, చివరిలో గ్యాప్ని ఇక్కడే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ దగ్గరికి మార్క్ చేశాను కదా, అక్కడ వరకు మనం shapebelt పొడవు అయితే తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే వస్తుందో ఆ గ్యాప్కి ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే మధ్యలో ఇక్కడ ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నడుము లూజ్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, అక్కడ కూడా ఇలా మెజర్ చేసుకుంటే మనకి shapebelt ఎలా వస్తుంది, ఎంత గ్యాప్తో ఉంది అనేది చూసుకొని వచ్చిన గ్యాప్కి మనం స్టిచ్చింగ్లో ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా frontpart అయితే రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు నేను మార్కింగ్స్ ఎలా అయితే ఇచ్చానో అదే మార్కింగ్స్ పైన నీట్గా కట్ చేసేయండి. లోతు కూడా కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్కి కట్ చేసేయాలి. ఇప్పుడు frontpart డాట్స్ని ఎలా మార్క్ చేయాలో కూడా చూద్దాం. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలా లేదా షార్ప్గా కావాలా అనే దాన్ని బట్టి మనం frontpart డాట్స్ని కూడా మార్క్ చేసుకొని అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాక కరెక్ట్గా మధ్యలోకి ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసిన దగ్గర చిన్న సైజ్ బ్లౌజ్ అలాగే బస్ట్ మీడియం కాబట్టి డాట్ పొడవు అనేది ఫస్ట్ డాట్ పొడవు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అలాగే వెడల్పు ఒక ఇంచుకి ఒక్క పాయింట్ ఎక్కువతో మీకు కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. కూసిగా కావాలంటే క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ని రెండున్నర ఇంచెస్ దగ్గర కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి మార్క్ చేస్తున్నాను.
నెక్స్ట్ మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా మూడు ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇలా మూడు డాట్స్ని మార్క్ చేశాక మధ్యలో రౌండ్ షేప్ అయినా రావాలి లేదా ట్రయాంగిల్ షేప్ అయినా రావాలి. ఇలా వచ్చింది అని అంటే frontpart fitting చాలా నీట్గా వస్తుంది అని అర్థం. చూసారా, ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకొని ఇదే విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే frontpart చాలా నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ frontpart క్రింది వైపున shapebelt కరెక్ట్గా చెస్ట్ క్రింద రావాలి. బ్యాక్ పార్ట్కి మించి frontpart రాకూడదు అంటే shapebelt అనేది కరెక్ట్గా ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూద్దాం. అయితే ఇక్కడ ఉన్న లైనింగ్ క్లాత్లో హ్యాండ్స్ని కట్ చేద్దాము. ఇక్కడ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు క్లాత్ని ఇలా నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఈ విధంగా క్లాత్ని అయితే ప్లేస్ చేశాను. చూసారా ఎంత క్రాస్ ఉందో, అన్ని లేయర్స్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని లైన్ని డ్రా చేసి ఈ క్రింది వైపున క్లాత్ అనేది ఎక్కువ క్రాస్ ఉంది. ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నాలుగు లేయర్స్ సమానంగా ఉందా లేదా చూసుకోవాలి. చూసారా ఎంత క్రాస్ ఉందో. వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నా కూడా లాస్ట్కి ఎయిటీ సెంటీమీటర్సే అవుతుంది. ఈ క్లాత్ కూడా మనకి వేస్ట్ అవ్వదు. స్టిచ్చింగ్లో మెడ పీసుకి కానీ హుక్స్ బెల్ట్కి, కాజా బెల్ట్కి ఇలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకుందాం. ఇలా ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసి హ్యాండ్ పొడవు ఆరు ముప్పావు ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ ఐదున్నర ఇంచెస్ ఉంది. హ్యాండ్ పొడవు ఆరు ముప్పావు ఇంచెస్ ఉంది చూసారా. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ని రాంగ్ సైడ్ చూసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా రాంగ్ సైడ్ ప్లేస్ చేసి ఇలా మనం హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. క్రింది వైపున నేను పైపింగ్ వేస్తున్నాను, అందువల్ల హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఆరు ముప్పావు ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. టోటల్గా మీరు ఒక ఇంచ్ అయినా ఖర్చు ఇవ్వండి లేదా ముప్పావు ఇంచ్ అయినా ఖర్చు ఇవ్వండి, మీ ఇష్టం. నేనైతే ఏడు ముప్పావు ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. హ్యాండ్ లూజ్ ఐదున్నర ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ shoulder దగ్గర కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర ఇంచెస్ ఖచ్చితంగా ఇవ్వాలి, లేకపోతే చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుంది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో armhole fitting పాయింట్ కంటే పావు ఇంచి తగ్గించేయాలి, ఎందుకంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈ టక్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఇక్కడ ఒక పావు ఇంచి తగ్గించేస్తే కరెక్ట్గా టక్స్ అనేది మ్యాచ్ అయ్యి సైడ్ జాయింట్ స్ట్రైట్గా ప్లస్ గుర్తు అనేది వస్తుంది.
ఇలా టక్స్ పాయింట్ని ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కొంచెం కరువు షేప్లో మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ కరువుని డ్రా చేసేటప్పుడు కరువు షేప్ నీట్గా ఇలా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మీరు ఫ్రీ హ్యాండ్తో అయినా డ్రా చేయండి, లేదా కర్వ్డ్ స్కేల్తో అయినా ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న విధంగా కట్ చేద్దాము. హ్యాండ్కి మనం ఎంత నీట్గా కరువు షేప్ ఇస్తామో లోతు కూడా అంతే పర్ఫెక్ట్గా ఇవ్వాలి. అలా ఇస్తేనే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇలా మార్క్ చేసుకొని మార్కింగ్స్ మీదనే కట్ చేయాలి, కొంచెం కూడా ఎక్స్ట్రా ఇవ్వకూడదు క్లాత్ అనేది. ఇలా టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసుకొని లోతుని కరెక్ట్గా ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూద్దాం. పై వైపున టక్స్ ఉంది కదా, అక్కడ నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే ఇవ్వాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతు సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా లోతుని నీట్గా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ కానీ armhole కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ లోతు షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా లోతుని కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన మనకి చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. చూసారా లోతు షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, ఇలా రావాలి షేప్ అనేది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇలా క్రింది వైపున రెండు లేయర్స్ సమానంగా ఉండేలా లైనింగ్ క్లాత్ని రెండు లేయర్స్ మీద ప్లేస్ చేశాను. shapebelt పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని మధ్యలో ఇంకొక మార్కింగ్ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు రెండున్నర ఇంచెస్ ఉంది. ఇక్కడ ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ దగ్గరికి ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ ఇస్తున్నాను. మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, ఇక్కడ రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా పై వైపున కరువు షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. shapebelt మరీ పొట్ట మీదకి వస్తుంది, టైట్గా పట్టేసినట్టు ఉంటుంది frontpart లో. అంటే ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ పై వైపుకి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా డ్రా చేసుకొని డ్రా చేసిన విధంగా కట్ చేసి ఇదే విధంగా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్నారు అంటే shapebelt మరీ పొట్ట మీదికి రాకుండా చెస్ట్ క్రింద కరెక్ట్గా వస్తుంది.
ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అని తెలుస్తుంది. ఇలా లైనింగ్ క్లోత్స్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఒరిజినల్ క్లాత్కి నాకు రెండు వైపులా ఒకేగా ఉంది డిజైన్, బార్డర్ అనేమీ లేదు. అందువల్ల రెండు హ్యాండ్స్ని ఇలా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. అప్పుడు మనకి జాయింట్స్ అనేది అస్సలు రాదు. నెక్స్ట్ shapebelt కి ఇలా క్రింది వైపున క్లాత్ అయితే కరెక్ట్గా ఉంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. frontpart మాత్రం క్రాస్గా ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ను కూడా ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. మీకు క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అని బ్యాక్ పార్ట్ని ఒకసారి, frontpart ఒకసారి అలా కాకుండా ఇలా పరుచుకొని కట్ చేశారు అంటే ఇక్కడ జాయింట్స్ రాకుండా ఈజీగా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఇలా స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ని ఎలా అటాచ్ చేసుకోవాలి, బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ చేయాలి అంటే ఎలాంటి టిప్స్ని పాటించాలి, పైపింగ్ని నీట్ ఫినిషింగ్తో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, మేము ఎంత బాగా స్టిచ్ చేసినా పైపింగ్ మాకు రావట్లేదు, సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు అస్సలు రావట్లేదు అంటున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని కూడా కట్ చేశాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.